హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇదైతే దొండకాయని ఫ్రై చేయడానికండి. లైట్గా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ పచ్చడి అనేది నేను ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి, కారం అది వేయట్లేదు. అందుకే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవాలి, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే దొండకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదన్నీ కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేయాలండి, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇందులోనే లైట్గా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి కదా, అందుకని చెప్పేసి లైట్గా సాల్ట్ వేసుకొని అలా కలుపుతూ ఉండాలి. కొంచెం టైం పడుతుందండి, అంటే దొండకాయలు ఫ్రై అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది. ఇలా మూత పెట్టేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కింద మాడకుండా చూసుకోండి, మాడితే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుండదు, మాడు మాడు స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అందుకే మాడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి చూసుకోండి. ఇందులోనే టమాటో ఒకటి వేసానండి, ఓన్లీ ఒకటే టమాటో వేసాను, ఎందుకంటే క్వాంటిటీ కొంచెం తక్కువ కదా, అందుకని ఒకటే టమాటో వేసాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. దొండకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి, అంటే మనకు కొంచెం మగ్గాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. అండ్ మళ్ళీ మనం పోపులో లైట్గా వేస్తాము, అందుకే ఇందులో లైట్గానే వేసానండి. ఇలా పసుపు వేసాక మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా అండి. మొత్తానికైతే మనకి కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేద్దాం. అండ్ ఇందులో కొద్దిగా వెల్లుల్లి అండ్ కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి వేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. అండ్ లైట్గా జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ సాల్ట్ అండి, సాల్ట్ కూడా నేను ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వేసాను కదా, మళ్ళీ మీకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం పోపు పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసి మీ పోపుకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు మనం జీలకర్ర వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అండ్ ఎండుమిర్చి అండి, 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకోండి. మనం పచ్చళ్ళలో పోపులో ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఒక్కసారి అలా కలిపేసుకొని అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకుంటే వేసుకోవద్దు. అండ్ మాకు ఇష్టం అందుకని చెప్పేసి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసాను. అండ్ నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అదిరిపోతుంది ఏ కర్రీలోనైనా. మళ్ళీ ఇలాంటి పచ్చళ్ళల్లో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుందండి. కరివేపాకు ఆయిల్ పైన చిల్లుతుందని చెప్పేసి నేను క్యాప్ పెట్టేశాను. అండ్ లైట్గా పసుపు అండి, ఆల్రెడీ మనం లైట్గా వేసాము, మళ్ళీ ఇందులో కూడా లైట్గా పసుపు వేస్తున్నాను. ఇలా ఒక్కసారి కలిపేసుకొని అండ్ ఇందులోనే లైట్గా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లో పట్టుకున్న పచ్చడి మొత్తం ఇందులో వేసుకుంటే వావ్, మన ఎమ్మి ఎమ్మి దొండకాయ పచ్చడి రెడీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much.